హలో అందరికి, welcome back to Life of Lekha. అందరు ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో వర్క్ చేసుకోవడానికి అమెరికా రావాలి అంటే ఉన్న ఆప్షన్స్ ఏంటి అని అయితే డిస్కస్ చేశాను. ఆ వీడియో మిస్ అయి ఉంటే కనుక నా ఛానల్లో ఉంటది, ఒకసారి చెక్ చేసేయండి. ఈ రోజు అయితే కెనడాకి రావడానికి ఆప్షన్స్ ఏమున్నాయి, డైరెక్ట్ జాబ్ చేయడానికి అని అయితే డిస్కస్ చేసేస్తాను. సో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. అండ్ అలానే మన ఛానల్ లైఫ్ ఆఫ్ లేఖని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెనడాలో వర్క్ చేయాలి అంటే కనుక అందరికీ వర్క్ పర్మిట్ అన్నది అయితే ఉండాలి. సో బేసిక్ గా మీరు ఇక్కడికి వచ్చి చదువుకొని ఉంటే కనుక ఓపెన్ వర్క్ పర్మిట్ అని ఇస్తారు. వన్ ఇయర్ ప్రోగ్రామ్ చేస్తే కనుక one year open work permit ఇస్తారు. అదే టూ ఇయర్స్ ప్రోగ్రామ్ చేస్తే three years open work permit అన్నది అయితే ఇస్తారు. అండ్ ఒకవేళ నేను చదువుకోవడానికి రావాలి అని లేదు, ఇంట్రెస్ట్ డైరెక్ట్ వర్క్ చేసుకోవడానికి రావాలి అని అంటే కనుక క్లోజ్డ్ వర్క్ పర్మిట్ అన్న ఒక ఆప్షన్ అయితే ఉంటది. బేసిక్ గా దీనికి వచ్చేసి ఫస్ట్ మీరు ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నారు ఇండియాలో. ఆ కంపెనీ వచ్చేసి M N C, like different different countries లో దానికి కంపెనీ సెటప్ అయితే ఉంది. అండ్ వాళ్ళకి వచ్చేసి బ్రాంచ్ వచ్చేసి కెనడాలో కూడా ఉంది అనుకోండి. Then వాళ్ళు వచ్చేసి మీకు స్పాన్సర్ చేసి క్లోజ్డ్ వర్క్ పర్మిట్ అన్నది అయితే అప్లై చేయొచ్చు. లేదు మా కంపెనీ వచ్చేసి ఓన్లీ ఇండియా బేస్డ్ కంపెనీ, ఇంకా వేరే కంట్రీస్ లో కనుక బ్రాంచెస్ లేవు, కెనడాలో అస్సలు లేదు బ్రాంచ్ అంటే కనుక Job Banks of Canada and different different websites అయితే కెనడా గవర్నమెంట్ అయితే రన్ చేస్తూ ఉంటది. అందులో వచ్చేసి అన్ని కంపెనీస్ ఏవైతే కెనడాలో ఉన్నాయో, ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో అక్కడ పోస్ట్ చేస్తుంది. సో మీరు అందులో రిజిస్టర్ అయ్యి మీరు ఆ కంపెనీకి, మీరు ఆ పొజిషన్స్కి అయితే డైరెక్ట్ అప్లై చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ ఆ కంపెనీకి మీ స్కిల్స్ అండ్ మీ ఎక్స్పీరియన్స్ అయితే బాగా మ్యాచ్ అవుతుంటే వాళ్ళు ఎల్ఎంఐఏ అన్నది స్పాన్సర్ చేస్తారు. అండ్ ఆ ఎల్ఎంఐఏ వాళ్ళు అప్లై చేస్తే టూ ఇయర్స్కి వస్తుంది. అండ్ ఆ లెటర్ని పట్టుకొని మీరు క్లోజ్డ్ వర్క్ పర్మిట్ అయితే అప్లై చేయొచ్చు. బట్ ఈ క్లోజ్డ్ వర్క్ పర్మిట్ అన్నది ఏంటి అంటే మీరు ఇక్కడ కెనడాకి వచ్చి స్పెసిఫిక్ గా ఆ ఎంప్లాయర్ కి మాత్రమే వర్క్ చేయగలరు. ఒకవేళ లేదు అది రిజైన్ చేసినా, ఏదైనా ఇష్యూస్ వచ్చి ఎంప్లాయర్ తీసేసినా మీరైతే ఇండియాకి వెనక్కి వెళ్ళిపోవాలి. ఆ ఎల్ఎంఐ అనేది ఇన్వాలిడ్ అయిపోతుంది. సో మీరు ఎప్పుడన్నా చూస్ చేసుకునేటప్పుడు మీ సెట్ ఆఫ్ ఫీల్డ్, మీ దానికి సంబంధించింది మాత్రమే చూస్ చేసుకోండి. లేకుంటే వచ్చేసి నేను ఇక్కడికి వచ్చేసి వెంటనే ఇక్కడ ల్యాండ్ అయిపోగానే వేరే జాబ్కి షిఫ్ట్ అవుతా అన్న ఆప్షన్స్ అయితే ఉండవు. సో ఎప్పుడైనా సరే మీరు జాబ్ ఏదైనా అప్లై చేస్తున్నా కానీ కేర్ఫుల్గా మీ ఎక్స్పీరియన్స్కి, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ ఎక్స్పీరియన్స్ ఉండాలి అని, మీ స్కిల్స్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి అలాంటి జాబ్స్ మాత్రమే అప్లై చేయండి. ఏది పడితే అది అప్లై చేస్తే ఇక్కడికి వచ్చి స్టక్ అయిపోతారు. అండ్ మీరు అక్కడి నుంచి బయటపడటానికి కూడా చాలా టైం అనేది పడుతుంది. అండ్ ఒకవేళ మీ స్కిల్కి రిలేటెడ్ కాదు, మీ ఫీల్డ్కి రిలేటెడ్ కాదు జాబ్ అంటే కనుక ఎల్ఎంఐ క్యాన్సిల్ అయ్యే ఆప్షన్స్ ఉన్నాయి. ఒకవేళ ఎల్ఎంఐ అన్నది అప్రూవ్ అయినా కానీ మీ వర్క్ పర్మిట్ అనేది రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో కేర్ఫుల్గా మీ స్కిల్స్కి, మీ ఎడ్యుకేషన్కి, మీ వర్క్ ఎక్స్పీరియన్స్కి రిలేటెడ్ మాత్రమే చూస్ చేసుకోండి జాబ్స్ అయితే అప్లై చేయాలి. అండ్ దీనికి వచ్చేసి ప్రాసెసింగ్ ఫీజ్ ఎల్ఎంఐకి అయితే కంపెనీ స్పాన్సర్ చేస్తుంది. సో కంపెనీ ప్రాసెసింగ్ ఫీజ్ అదంతా చూసుకుంటుంది. బట్ వర్క్ పర్మిట్కి వచ్చేసి మీరే అప్లై చేసుకోవాలి. దానికి వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్ డాలర్స్ ఉంటుంది, అరౌండ్ నైన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది.
అలానే వర్క్ పర్మిట్ అప్లై చేసేటప్పుడు మీరు మెడికల్స్ కూడా ఇవ్వాలి. దానికి ఒక five thousand six thousand rupees ఇండియాలోని బేసిక్ గా పే చేయాల్సి ఉంటుంది. అండ్ బేసిక్ గా మీరు అక్కడికి వెళ్ళి మీ మెడికల్స్ ఇవన్నీ ఇవ్వాలి. Then అప్పుడు మీరు మెడికల్స్ లో పాస్ అయితేనే then work permit అన్నది అప్లై చేయగలుగుతారు. అండ్ క్లోజ్డ్ వర్క్ పర్మిట్ లో కూడా మీ వైఫ్ ని అయితే స్పాన్సర్ చేయొచ్చు. బట్ దానికి వచ్చేసి స్పెసిఫిక్ రూల్స్ ఉన్నాయి. ఆ రూల్స్ అన్ని సరిగ్గా తెలుసుకొని మాత్రమే అప్లై చేయండి. లేకుంటే కనుక మీ నాక్ జాబ్ కనుక క్వాలిఫై అవ్వకపోతే మీ పార్ట్నర్ ఇక్కడికి వచ్చిన జాబ్ అయితే చేయలేరు. So specific levels of నాక్స్ కి మాత్రమే ఆ జాబ్ ఎలిజిబిలిటీ అన్నది అయితే ఉంది. స్పౌస్ అన్నది వచ్చేసి హస్బెండ్ ఆర్ వైఫ్ అన్నది వచ్చేసి వర్క్ చేయడానికి. సో బిఫోర్ మీ జాబ్ ఏ నో ఏ నాక్ కోడ్ లో వస్తుంది ఏంటి అన్నది వెరిఫై చేసుకొని జాబ్స్ అయితే అప్లై చేసుకోండి. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి అయితే పర్మనెంట్ రెసిడెన్సీ. అదే మనము యుఎస్ లో అయితే గ్రీన్ కార్డ్ హోల్డర్ అంటారు కదా, అంటే గ్రీన్ కార్డ్ అప్లై చేస్తారు అని. ఇక్కడ వచ్చేసి అది పర్మనెంట్ రెసిడెన్సీ. మనం ఇది వచ్చేసి ఇండియాలో నుంచి కూడా అప్లై చేసుకోవచ్చు. సో బేసిక్ గా మనం వచ్చేసి దీనికి ఒక అప్లికేషన్ అన్నది అయితే కెనడా వెబ్సైట్ లో లాగిన్ అయి చేసుకోవాలి. అది ఏం రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు, జీరో జీరో కాస్ట్. బట్ దానికి ఏవైతే డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలో వాటికి కొంచెం పే చేయాల్సి ఉంటుంది. బేసిక్ గా మీరు ఐఎల్స్ అన్నది రాయాలి. దానికి వచ్చేసి ఒక పదిహేడు వేల రూపాయలు అవుతాయి. ఇండియాలోనే మనకి బ్రిటిష్ కౌన్సిల్, ఐడిపి ఇప్పుడు మొత్తం ఒకటే అయిపోయింది అనుకోండి. సో అందులోకి వెళ్ళి మీరు ఐఎల్స్ టెస్ట్ బుక్ చేసుకొని రాసేస్తే ఒక సెవెంటీన్ థౌసండ్ రూపీస్ ఏదో ఖర్చు పెడితే అది ఫీజు అనమాట. ఎగ్జామినేషన్ కి ఫీజు సెవెంటీన్ థౌసండ్ పెట్టేస్తే మీరు ఎగ్జామ్ రాసేస్తే మీ స్కోర్ వస్తుంది. ఆ స్కోర్ ని కూడా అక్కడ సిఆర్ఎస్ వెబ్సైట్ లో అయితే మీరు మెన్షన్ చేయాలి. దాంతో పాటు మీరు ఏదైతే ఎడ్యుకేషన్ మీరు అక్కడ చదువుకున్నారో దాన్ని వెస్ వరల్డ్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ అని వెబ్సైట్ అయితే ఉంటుంది. అందులోకి వెళ్ళి మీ చదువుని ఎవాల్యుయేషన్ చేయించుకోవాలన్నమాట. దానికి కూడా వచ్చేసి around two fifty dollars to two eighty dollars ఉంటుంది. అది కూడా పే చేయాలి. సో అంటే ఆల్మోస్ట్ పదిహేను వేల నుంచి అది కూడా పదిహేడు వేలు పద్దెనిమిది వేలు ఉంటుంది. సో మీరు అది పే చేసేసి మీకు ఏదైతే ఇండియాలో ఎడ్యుకేషన్ చేసుకున్నారో అదే వచ్చేసి కెనడాలో ఆ ఎడ్యుకేషన్ ఎవాల్యుయేషన్ అనమాట. మీరు సపోజ్ బ్యాచిలర్స్, మాస్టర్స్ అక్కడ చేశారు, ఇండియన్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ప్రకారం అది దేని కింద వస్తుంది, బ్యాచిలర్స్ వస్తుందా మాస్టర్స్ వస్తుందా అని ఎవాల్యుయేషన్ చేసి అయితే రిపోర్ట్ ఇస్తారు. సో ఆ రిపోర్ట్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ ఐఎల్స్ అయితే కనుక టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. అండ్ సో మీరు ఈ డాక్యుమెంట్స్ అన్ని ముందే గ్యాదర్ చేసుకొని అయితే ఈ అప్లికేషన్ అనేది ఫిల్ చేయాలి. ఎందుకంటే అందులో డీటెయిల్స్ అడుగుతుంది, ప్రతి ఒక్క డాక్యుమెంట్ డీటెయిల్స్ విత్ నెంబర్ ఇవన్నీ డీటెయిల్స్ అడుగుతూ ఉంటుంది. సో మీరు ఆ డాక్యుమెంట్ డీటెయిల్స్ అన్ని ఇవ్వాలి. ఒకవేళ మీరు ఏదైనా ఫేక్ గా పెట్టా కానీ తర్వాత ఎప్పుడైనా అప్లికేషన్ వచ్చినప్పుడు మీరు ఆ డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ చేయకపోతే విత్ ఇన్ సిక్స్టీ డేస్ మీ పిఆర్ ఇన్విటేషన్ అనేది డిక్లైన్ అయిపోతుంది. ఈ డాక్యుమెంట్స్ అన్ని మీ దగ్గర పెట్టుకునే అప్లికేషన్ అన్నది అయితే ప్రాసెస్ చేయించుకోవాలి. అంటే అప్లికేషన్ అయితే పిఆర్ కోసం అయితే వేసేయాలి. ఇంకా మీ ఫైల్ వచ్చేసి కెనడా గవర్నమెంట్ దగ్గర ఉంటది. సో అది వచ్చేసి every month two three draws అన్నది అయితే ర్యాండమ్ గా తీస్తా ఉంటారు స్కోర్ ని బట్టి. సో మీకు అక్కడ ఒక స్కోర్ వస్తుంది, మీ ఏజ్, ఎడ్యుకేషన్, వర్క్ ఎక్స్పీరియన్స్, మీది మీ condition, economic conditions, financial conditions మొత్తం కలిపి ఒక బేసిక్ స్కోర్ వస్తుంది. అండ్ అలానే ఇక్కడ ఎవ్రీ మంత్ కెనడియన్ గవర్నమెంట్ వచ్చేసి డ్రా అన్నది తీస్తుంది. అది ఏంటంటే మీ పే మీ పేర్లతోనో ర్యాండమ్ గా హెచ్ వన్ బి డ్రా లాగా ఉండదు. ఇది వచ్చేసి స్కోర్ అనమాట. Hundred, five hundred, four hundred ఇట్లా స్కోర్స్ ఉంటాయి, different different scores. So random random గా ఏం కాదు, వాళ్ళకి ఒక క్యాల్కులేషన్ ఉంటుంది. సో దాన్ని బేస్ చేసుకొని ఇన్ని నెంబర్ ఆఫ్ ఇన్విటేషన్స్ పంపించాలి, like five thousand six thousand invitations ఇవ్వాలి ఈసారి అనుకొని ఫిక్స్ చేసుకొని దాని ప్రకారం వాళ్ళు స్కోర్ అన్నది తీస్తారు. సో వాళ్ళకి ఇన్విటేషన్స్ అయితే వెళ్తాయి. అప్పుడు మీరు అప్లికేషన్ అన్నది సబ్మిట్ చేయాలి. ఆ ఇన్విటేషన్ వచ్చాక మీరు అప్లికేషన్ సబ్మిట్ చేస్తే మీరు అప్పుడు మెడికల్స్ ఇవ్వాలి, బయోమెట్రిక్స్ ఇవ్వాలి, అండ్ అలానే మీరు ఫీజు కూడా పే చేయాలన్నమాట. అప్లికేషన్ ఫీజు వచ్చేసి fifteen hundred to two thousand five hundred dollars ఉంటుంది. డిపెండ్స్ అనమాట, పిఎన్పి డ్రానా లేకపోతే సిఈసి డ్రానా, ఫీజు అనేది పే చేయాలి. అండ్ ఇది వచ్చేసి మీ కిడ్స్ కి స్పాన్సర్ చేసుకోవచ్చు, who are below eighteen years. Eighteen years కంటే తక్కువ ఉంటే మీ కిడ్స్ స్పాన్సర్ చేసుకోవచ్చు, అండ్ మీ వైఫ్ కి స్పాన్సర్ చేసుకోవచ్చు. అందరూ అందరు కలిపి పిఆర్ అన్నది అయితే గ్రూప్ గా ఫైల్ చేసుకోవచ్చు. అదే వర్క్ పర్మిట్ ఏంటంటే ఫస్ట్ వచ్చేసి మీరు అప్లై చేయాలి, ఆ తర్వాత మీ వైఫ్ కి డిపెండెంట్ గా మీ కిడ్స్ కి డిపెండెంట్ గా అన్నది వేయాలి. సో అదైతే పిఆర్ ఆప్షన్ అండి. అండ్ థర్డ్ ఆప్షన్ వచ్చేసి వర్క్ పర్మిటే. ఇది వర్క్ పర్మిట్ అయితే ఎట్లా అంటే స్పౌసల్ వర్క్ పర్మిట్. అంటే మీ వైఫ్ లేదా మీ హస్బెండ్, లైక్ బేసిక్ గా మీ పార్ట్నర్ వచ్చేసి ఇక్కడ చదువుకోవడానికి ఏదైనా masters program or P H D program చేసుకోవడానికి వాళ్ళిద్దరిలో ఒకరు చదువుకోవడానికి వస్తే ఇంకొకళ్ళు వచ్చేసి డిపెండెంట్ కింద వచ్చేసి వర్క్ పర్మిట్ అన్నది అప్లై చేసుకొని ఇక్కడికి వచ్చి జాబ్ అన్నది అయితే చేసుకోవచ్చు. సో మనకి కెనడాలో అయితే ఈ త్రీ ఆప్షన్స్ ఏ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి క్లోజ్డ్ వర్క్ పర్మిట్, సెకండ్ వచ్చేసి పిఆర్, అండ్ థర్డ్ వచ్చేసి స్పౌసల్ వర్క్ పర్మిట్. మీరు ఏ కేటగిరీలో వస్తారో ఏంటో అన్నది అయితే చెక్ చేసుకొని దీనికైతే అప్లై చేసుకోండి. అండ్ స్పౌసల్ వర్క్ పర్మిట్ కూడా సేమ్ క్లోజ్డ్ వర్క్ పర్మిట్ కి ఎంత అయితే ఫీజు అవుతుందో సేమ్ అవుతుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదు. బట్ పిఆర్ కి అయితే కనుక చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. బట్ మీరు ఇక్కడికి వచ్చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటుంది పిఆర్ కి compare to closed work permit or spousal work permit. మీకు పిఆర్ వల్ల చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. బట్ పిఆర్ డ్రాస్ వచ్చేసి అంత త్వరగా అయితే తీయట్లేదు. ఇప్పుడు ఓన్లీ కెనేడియన్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే ప్రిఫరెన్స్ అన్నది అయితే ఇస్తున్నారు. ఎందుకంటే స్కోర్ వచ్చేసి చాలా హైలో ఉంది. మధ్యలో చాలా కోవిడ్ వల్ల చాలా డ్రాస్ అయితే తీయలేదు. అండ్ ఇమిగ్రేషన్ కూడా చాలా స్టడీ పర్మిట్స్, వర్క్ పర్మిట్స్ అన్నది ఇచ్చేసారు. సో అందుకోసం అని చెప్పి పిఆర్ డ్రాస్ అయితే చాలా డిక్లైన్ అయిపోయాయి. అండ్ చాలా మందికి ఇన్విటేషన్స్ కోసం వెయిట్ చేస్తా ఉండిపోయారు. సో పిఆర్ అయితే ఇప్పుడు INDIA నుంచి చేసుకోవడం అయితే చాలా కష్టంగా ఉంది. చా మేబీ ఒక వన్ ఇయర్ టైం పట్టొచ్చు, ఇంకా ఎక్కువే పట్టొచ్చు. సో అదంతా టైం వేస్ట్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు వర్క్ పర్మిట్స్ అప్లై చేసుకోవచ్చు. అండ్ సెకండ్ ఆప్షన్ వచ్చేసి స్పౌసల్ వర్క్ పర్మిట్. అంటే మీ ఇద్దరు ఒకవేళ మీరు మ్యారీడ్ ఉంటే కనుక ఇద్దరిలో ఒకళ్ళు వచ్చేసి చదువుకొని ఇంకొకళ్ళు వచ్చేసి జాబ్ అనేది చేసుకోవచ్చు. అదే ఒక బెటర్ ఆప్షన్ కూడా ఉంది. అండ్ లేదు ఇదంతా నేను మ్యారీడ్ కాదు ఇది అంటే కనుక మీరు డైరెక్ట్ స్టడీ పర్మిట్కి వస్తే మీ ప్రాసెస్ అన్నది క్విక్ అవుతుంది. బట్ స్టడీకి వచ్చినా కానీ మీకు పిఆర్ ఇమీడియట్ గా వస్తుంది అన్నది ఆప్షన్ అయితే లేదు ప్రస్తుతానికి. The score is literally high. అదండి మనకి INDIA నుంచి CANADA వచ్చి జాబ్ చేసుకోవడానికి గల ఉన్న ఆప్షన్స్. మీకు ఎలా అనిపించింది? ఇంకేమైనా మిస్ అయ్యానా? మీకు ఏమైనా పాయింట్స్ లో డౌట్స్ ఉంటే కనుక కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. See you on the next video. Bye.